నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారు కదా? ఈరోజు నేను చెప్పే విశేషాలు తల్లి, తండ్రి, కూతుళ్ళు, కొడుకులు, ఈ కుటుంబము ఎంత అనుబంధమో, ఎంత పవిత్రమైనదో అందరికీ తెలిసిందే. అయితే కొడుకులు ఉండగా, కూతుళ్ళు ఉండగా తల్లిదండ్రులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చాలా మటుకైతే చాలా యువతకైతే అర్థం కావట్లేదు. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, ఇప్పుడు జరిగే కొన్ని అనుభవాలు, కొన్ని సంఘటనలు చూస్తుంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఏంటి సమాజము, ఎవరు స్వార్థము వాళ్ళకేనా స్వార్థము అనేది ఇక్కడ నెంబర్ వన్గా ఉన్నదనే చెప్పాలి. అయితే మనం ఇది ఒక కోణంలో చూస్తే వాళ్ళ అలవాట్లు, వాళ్ళ పనితీరు, వాళ్ళ కష్టము, వాళ్ళ భవిష్యత్తు, ఇది చూస్తే ఇదొక కోణము. ఈ రెండింటి మధ్యలో నలిగిపోతున్నది పెద్ద వయసు వచ్చిన వాళ్ళు. అంటే యాభై ఏళ్ళు దాటిన దాటిన వారికి చాలా ఇబ్బందులు అయితే కలుగుతున్నాయండి. అవి ఏ రకంగా అని చెప్పాలో అర్థం కావట్లేదు. అయితే కొన్ని కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయండి. భార్య లేకున్నా భర్త కష్టాలు, భర్త లేకున్నా భార్య కష్టాలు సిక్స్టీ ప్లస్ వాళ్ళకి చెప్తున్నాను. ఎలాగో ఫిఫ్టీ ఎయిట్ వరకు ఎయిట్ వరకు మనకు రిటైర్మెంట్ వయసు అయితే రాదు. ఫిఫ్టీ ఎయిట్ తర్వాతనే మనకు మనం ఎంత ఇది చే బాధపడ్డా కూడా ఆ తర్వాతనే మన బాధలన్నీ అప్పుడు మొదలవుతాయి. ఎందుకు చెప్తున్నానంటే రిటైర్డ్ అయిన ఖాళీగా ఉన్న వాళ్ళైతేనేమో అంటే వ్యవసాయం చేసుకోవచ్చు, లేదా ఇంకా ఏమి పని లేదు అని పెద్ద వయసు వచ్చిన వాళ్ళు కూడా అనుకోవచ్చు. ఇంకా రిటైర్ గవర్నమెంట్ జాబులు కానీ ప్రైవేట్ పరంగా కానీ రిటైర్డ్ అయిన వారి అవస్థ అయితే ఇంకా ఈ జాబులు లేని వాళ్ళ అవస్థ, జాబులు ఉన్న వాళ్ళ అవస్థ రెండు ఒకటే అవుతున్నాయి. అయితే కొడుకులు కూతుళ్ళు ఉన్నప్పుడు తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరు ఒక చోట ఉండాలి అనుకున్నప్పుడు ఇక్కడ కూతురికి ఇబ్బంది అవుతుంది, కొడుకుకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పెద్దవారికి పెద్ద వయసు వచ్చినప్పుడు ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. వాళ్ళకి ఏదో అనా అనారోగ్యాలు రావచ్చు, లేక డబ్బు ఇబ్బంది రావచ్చు, హాస్పిటల్కి ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా అలా కూడా ఇబ్బంది రావచ్చు. ఇవన్నీ మనకు సేవలు చేసుకుంటూ ఉండాలంటే వాళ్ళకు కుదరని పని. అయితే కొన్ని రోజులు కొడుకు దగ్గర ఉండి కోడలు, కొడుకు, మనవాళ్ళు, మనవాళ్ళ మనవరాళ్ళతో టైంపాస్ చేసిన తర్వాత కొన్ని రోజులు కూతుళ్ళ దగ్గరికి వెళ్దాము అని మనసు లాగుతూ ఉంటుంది. అలాంటప్పుడు కూతురు దగ్గరికి వెళ్తారు. కూతురు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ కూతురు పడే కష్టాలు, వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. కాబట్టి వీళ్ళు తల్లిదండ్రి వచ్చిన వచ్చారు అనే తృప్తి లేదు. తర్వాత వీళ్ళకు తృప్తి ఉండదు, కూతురికి తృప్తి ఉండదు. అలా ఉంటుంది. కూతురు ఏమవుతుంది, మా అమ్మ వచ్చింది కదా, నాకు కొద్దిగా సహాయం చేసి పెడుతుంది కదా, నాకు కొద్దిగా హెల్ప్ చేస్తుంది కదా, నేను ఏ పనులు నా పనుల్లో కానీ నేను జాబ్ చేసి వచ్చినా కానీ మా అమ్మ వచ్చింది నాకు ఏదైనా చేసి పెడుతుంది పని రూపకంగా కానీ ఏదైనా కానీ ఇంట్లో అని కూతురు ఆశపడుతుంది. తల్లి ఏమనుకుంటుంది, సరే నా కూతురు దగ్గర నాలుగు రోజులు ఉండిపోదాము, నా కూతురే కదా, నా రక్తమే కదా, నన్ను అర్థం చేసుకోకపోతుందా అని తల్లి అనుకుంటుంది. తృప్తిగా నాలుగు రోజులు ఉందామని వస్తారు మొత్తానికి. కానీ అక్కడ జరిగే పరిణామాలు చాలా అద్భుతాలు జరుగుతాయి. ఏమిటంటే కూతురు మా అమ్మ నాకు సహాయం చేస్తుందని కూతురు అనుకుంటుంది. తర్వాత అల్లుడేం, ఆ కూతురు జాబ్కి వెళ్ళిన తర్వాత కూతురు ఆమె పని చేసుకొని ఆమె డ్యూటీకి ఆమె వెళ్ళిపోతుంది. అల్లుడు ఉంటాడు ఇంట్లో. తల్లి ఒక్కతే వెళ్ళినప్పుడు చెప్తున్నానండి, తల్లి ఒక్కటే వెళ్ళినప్పుడు చెప్తున్నాను. అల్లుడు జాబ్ చేస్తుంటాడు. అల్లుడు కూడా అల్లుడు ఒక టైం డ్యూటీ, కూతురుది ఒక టైం డ్యూటీ. అల్లుడు ఇంట్లో ఉన్నప్పుడు అత్త ఇంట్లో ఉండాల్సిందే, తప్పదు. కానీ ఈరోజు ఇవాళ రేపు ఎట్లా ఉందంటే జనరేషన్, అత్త ఉన్నా పట్టించుకోవట్లేదు, మామ ఉన్నా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళ అలవాట్లు అలా అలా అలవాటు చేసుకున్నారు. అత్త ఇంట్లో ఉందని చెప్పి వాళ్ళ వైఫ్ జాబ్కి వెళ్ళింది, మా అత్త చేసి పెడుతుంది కదా అన్నీ అని చేపించుకోవడానికి, తోమించుకోవడానికి, కడిగించుకోవడానికి, ఉతికించుకోవడానికి ఇలా వాడుకుంటారు. అల్లుడు కూడా అంత ఈజీగా వదిలిపెట్టాడు అత్తను. ఆమెను ఎలా ఆమెతో ఎలా చేయించుకోవాలనో అలా చేయించుకొని తీరుతారు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే సరే, కూతురు చేయక తప్పదు, వచ్చాము నాలుగు రోజులు ఉండిపోదాము అని తల్లి అనుకుంటుంది. అప్పుడు కూతురు జాబ్కి వెళ్ళినప్పుడు అల్లుడు ఏం చేస్తాడు, కొద్దిగా వాళ్ళు వర్క్ చేసుకునేటప్పుడు కొద్దిగా మందు, బిస్కి గిస్కి, బ్రాండీ తాగుతూ ఉంటారు. వాళ్ళకి అలవాటు కాబట్టి అత్తతో, అత్త నాకు ఇది చేసి పెట్టు, అత్త నాకు అది చేసి పెట్టు, నాకు ఆమ్లెట్ వేసి పెట్టు, లేదా నాకు చికెన్ వండి పెట్టు, ఇవన్నీ అల్లుడు కూడా చేయించుకుంటాడండి. అల్లుడు సామాన్యుడు కాదు. అల్లుడు కూడా అత్తను, ఎందుకంటే వాళ్ళ అవసరాలు అవి, వాళ్ళ అవసరాలు వాళ్ళ అవసరాలకు తగ్ తగ్గట్టు వాళ్ళు ఉపయోగించుకుంటుంటారు. కానీ నలిగిపోయేది ఎక్కడ? ఆ పెద్ద ఆవిడ. ఎటూ చెప్పుకోలేదు, కూతురుకు చెప్పుకోలేదు, అల్లుడికి చెప్పుకోలేదు, ఎందుకంటే రెండు తన కళ్ళే. ఇలా బాధపడుతూ కొడుకు దగ్గర బాగుంటుందా, కూతురు దగ్గర బాగుంటుందా, వాళ్ళు అయోమని అయోమయంలో వాళ్ళు తబ్బిబ్బైపోతుంటారు. అయితే అల్లుడు ఆ ప్రకారంగా అత్తగారితోటి వండించుకొని తినడము అంత మటుకైతే బాగుంటుంది. ఇంకా వాళ్ళు ఒక్కొక్కరైతేనండి ఇంకా తాగిండ్రంటే బూతులు, ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతు మాట్లాడుతూ ఉంటారు. ఆ బూతులన్నీ వాళ్ళకు వాళ్ళు తిట్టుకున్నా కూడా అది వినేది మన చెవుల్లోనే పడతాయి. ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు ఆమె పెద్ద ఆవిడ. ఒక చోటికి వెళ్ళినప్పుడు ఇరిగింటికి పొరుగింటికి వెళ్ళడానికి కుదరదు కదా, వెళ్ళింది వా కూతురింటికి అని నానా నరకయాతన పడి ఆమె అక్కడికి వెళ్ళిన తృప్తి కూడా లేకుండా ఎప్పుడు బయటపడదామా అనే ఆలోచనలో ఆమె మానసికంగా తయారవుతుంది. ఇక మానసికంగా అంటే అంత ఇంత మానసికంగా కాదు, ఆ కూతురు అలాగే వాడుకొని వదిలిపెడుతుంది, అల్లుడు అలాగే వాడుకొని వదిలిపెడుతున్నాడు. ఇలా ఏంటి మీరు పెద్దవాళ్ళు చెయ్యాలి కదా అని అనొచ్చు, చేస్తే ఏమవుతుంది అని కూడా అనొచ్చు. అది కాదండి, ఒక వయసు వచ్చిన తర్వాత సిక్స్టీ ప్లస్ అన్నాక ఏం ఓపిక ఉంటుందండి వాళ్ళకి?
వాళ్ళు తింటున్నారు, బాగానే ఉన్నారు, బాగానే దిట్టంగా తిని తిరుగుతున్నారు, తినడానికి వస్తుంది, తిరగడానికి వస్తుంది అని అనుకోవచ్చు. అంటారు కూడా అండి, ఎదురుగా అంటారు కూడా, మీకు అలా తిరగడానికి వెళ్ళొచ్చు, వాకింగ్లు చేయడానికి వస్తుంది, తర్వాత తెచ్చింది తినడానికి వస్తుంది, కానీ పని చేయడానికి రాదా? ఇలాంటి మాటలన్నీ నరకయాతనతో భరించి ఆ దేవుడా అని కూతురికి దండం పెట్టి, కొడుకింట్లో ఉంటేనే బాగుంటుంది, కోడలు అన్నా నాలుగు పడ్డా తప్పదు. కూతురు ఏమైతే అండ్ ఏమంటుందంటే కొన్ని రోజులు ఎక్స్ట్రా ఉన్నారనుకోండి వాళ్ళ ఇంట్లోనే, అల్లుడింట్లోనే ఎక్స్ట్రా కొన్ని రోజులు పోనీ స్థిరంగా అక్కడే ఉండిపోదాం, ఇక్కడ కొడుకు నచ్చలేదు, కోడలు నచ్చలేదు అని అనుకున్నప్పుడు కూతురు ఇంట్లోనే ఉండాలనుకుంటారు అనుకోండి. ఇంకా అప్పుడు కూతురు ఏమంటుంది తెలుసు, కొడుకున్నారు కదా ఇక్కడే ఎందుకుంటున్నారు అని భార్యాభర్తలు ఇద్దరు ముచ్చట్లు పెడతారు. తల్లి ఎక్కడ పోయిందండి, తండ్రి ఎక్కడ పోయారండి? ఎంత బాధ అనిపిస్తుందండి ఇలాంటి సంతానం కన్నందుకు. బాధ అనుభవించాలా, శిక్షిస్తున్నారా అని కూడా సందేహం వస్తుంది. ఆ మా ఆ పెద్ద ఆవిడేం, నా కొడుకే, కొడుకింట్లో ఉన్నా కొట్టినా తిట్టినా అక్కడే పడి ఉండడం బెటర్ అనుకుంటుంది. ఇంకా లాస్ట్కు ఆఖరికి ఆమెకు మోక్షం అక్కడికి వస్తుంది. ఇంకా అంతే, ఏం చేయడానికి లేదు. లేదా అనాథ ఆశ్రమాలు, అనాథ ఆశ్రమాలు ఎన్ని ఉన్నాయండి? ఫీజులు కట్టి కూడా అందులో నెట్టేస్తున్నారు పెద్ద వయసు వచ్చిన వాళ్ళను. పని చేస్తే చేయించుకుంటారు, తిని రెండు ముద్దలు తిని అలా కూర్చున్నామనుకుంటే ఓర్వలేరు. మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆ శిక్షలు భరించిన వాళ్ళకే అర్థమవుతుంది. ఈ బా ఈ బాధలు కొడుకు ఎందుకు, కూతుళ్ళు ఎందుకు అని ఒక్క విరక్తి కలిగి అనాథ ఆశ్రమాలకు వెళ్తున్నారు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు. ఇంత నరక యాతన ఉండకూడదండి. ఆ జీవితము ఎంత హింసల పాలయ్యి ఎంత మంచి చెడు నెట్టుకొని వచ్చింటుందో వాళ్ళకే తెలుసు, ఆ వయసు వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడున్న వయసు వాళ్ళకు మనం ఏ గోడు చెప్పుకున్నా, ఏ ఇది చెప్ చెప్పుకున్నా వాళ్ళకు చీమంత చీమ గుట్టినంత కూడా ఉండదండి. కొన్ని కొన్ని ఆశ్రమాల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటేనండి కళ్ళమ్మడి నీళ్ళు వచ్చేస్తాయండి.
బాబోయ్ ఎందుకు ఈ పిల్లల్ని పుట్టించారు దేవుడా అని బాధ అనిపిస్తుంటుంది. అయితే ఇదంతా మనల్ని ఏదో రకంగా దేవుడు మనశ్శాంతిగా ఉండ, ఆశ్రమాల్లో ఉన్నా కూడా మనశ్శాంతి ఉండదండి. ఎంతోమంది ఉంటారు ఇలాంటి గోడు చెప్పుకునే వాళ్ళు, అక్కడ కూడా బాగా చాలామందే ఉంటారు. కానీ ఎవరి గోడు వాళ్ళు చెప్పుకున్నా తృప్తి ఉండదు. ఏంది పాడు జీవితము అన్నంత విరక్తి కలుగుతుంటే మనిషికి ఏమనిపిస్తుందండి? ఆ వయసు వచ్చిన వాళ్ళు ఏ ఏమైపోవాలి, ఏం కావాలి అని నాకు అనిపిస్తుంది. ఒక్కొక్క దీనగాథలు వింటుంటే పెద్ద వయసు వచ్చిన వాళ్ళవి అంత బాధ అనిపిస్తుంటుంది. ఈ బాధ చూడలేక వినలేక మనం ఏదో రకంగా కాలక్షేపం గడుపుకోవాలి అనే మనస్తత్వంతోనే బ్రతకవలసి వస్తుందండి. ఇంకా ఏం చెప్పలేనండి నేను. చెప్పినా ఇంకా కథలు కథలుగా పుట్టుకొస్తాయి. ఈ కథల ఈ కథలకి ఎండింగ్ ఉండదు. కాబట్టి ఏదో రకంగా నేను ప్రతిరోజు వీడియో అయితే చేస్తాను. నా బాధ నేను మింగుకొని, కానీ ఇలాంటి వీడియోలు కొంతమందికి చేరవేస్తేనే బాగుంటుందని నా ఆలోచనతో నేను వీడియోలు చేస్తున్నానండి. ఇదేనండి ఈనాటి వీడియో.